హాయ్ అండి, welcome to Ratna Collections. మన రత్న కలెక్షన్స్లో అయితే ఆషాఢం సేల్ స్టార్ట్ అయిపోయింది, అదైతే మనందరికీ తెలుసు. ఇంకా ఈ ఆషాఢం సేల్ అయితే మన కస్టమర్స్ సూపర్ హిట్ చేశారండి. Thank you so much. అసలు ఆషాఢం సేల్కి సూపర్ రెస్పాన్స్ అయితే వచ్చింది. సో మనకు తెలిసినట్టయితే మన దగ్గర రత్న కలెక్షన్స్లో new stock, new collection, new designs అయితే ఆషాఢం సేల్ కోసం స్పెషల్గా అయితే తీసుకొచ్చామన్నమాట. సో ఇలా స్టాక్ వస్తూనే ఉంది, ఇలా అయిపోతూనే ఉందన్నమాట. సో మళ్ళీ మళ్ళీ స్టాక్ వస్తూనే ఉంది. సో ఇంకా welcome అండి మీ అందరికీ కూడా. ఇంకా ఆషాఢం సేల్ ఇంకా ఉందన్నమాట. సో తప్పకుండా విజిట్ చేయండి. మేమైతే వీడియోస్లో కొత్త స్టాక్ని ఎంతవరకు చూపించగలమో అంతవరకు చూపిస్తాం. కానీ మీరు ఒకసారి మన స్టోర్కి విజిట్ చేస్తే మన దగ్గర ఉన్న న్యూ కలెక్షన్ మీకు ఇష్టం వచ్చిన శారీని మీరైతే ఇంటికి తీసుకెళ్ళొచ్చు. సో నేను ఇవాళ వచ్చేసాను ఇంకొక బ్యూటిఫుల్ శారీతో అనమాట. ఇది వచ్చేసి కాంతా వర్క్తో, అంటే లెనిన్ ఎంబ్రాయిడరీ థ్రెడ్స్తో చేసామన్నమాట. సో ఈ ఎంబ్రాయిడరీ మనకు బయట శారీస్ మీద చేపిస్తే ఖచ్చితంగా 5000 వరకు అయితే తీసుకుంటారు. ఇంకా మనం మంచి కాటన్ సిల్క్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా క్వాలిటీ అయిన ఫ్యాబ్రిక్ మీద మనం మంచి బ్యూటిఫుల్ జరీ బార్డర్తో మనం ఎంబ్రాయిడరీతో మనం మిక్స్ చేసామన్నమాట. సో ఈ శారీ అయితే మనకి బ్యూటిఫుల్ మంచి రాయల్ కలర్లో అయితే వచ్చింది, వాయిలెట్ కలర్లో అయితే వచ్చింది. దీనికైతే మనకి కంచి బార్డర్ వచ్చిందనమాట. మంచి జరీ బార్డర్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు శారీని అయితే. ఎంత క్వాలిటీ అయిన ఫ్యాబ్రిక్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఇందులో హైలైట్ అయితే పళ్ళు అని చెప్పొచ్చు. చాలా బాగుంది పళ్ళు అయితే. మనకి మొత్తం కూడా లెనిన్ థ్రెడ్స్ అనమాట, ప్యూర్ లెనిన్ థ్రెడ్స్తో మనకైతే మొత్తం ఎంబ్రాయిడరీ అయితే చేస్తారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, పళ్ళులో మొత్తం కూడా కాంతా వర్క్ వచ్చింది, మధ్యలో మనకి సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది కాంతా వర్క్లోనే మొత్తం కూడా. అండ్ మధ్యలో మధ్యలో మనకి శారీ మధ్యలో మొత్తం all over sari all over కూడా మనకి ఇలా మధ్యలో బుటా వస్తుంది అనమాట. లైక్ ఎంబ్రాయిడరీసే కొంచెం బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే మనకి బుటాస్ లాగా ఇస్తున్నారు. సో మొత్తం కూడా మనకి ఇలా శారీ వచ్చేస్తుంది. మీరు చూస్తున్నారు కదా ఎంత ఫ్లోయిగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, కంఫర్టబుల్గా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. ఇందులో మనకి ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసి అయితే కాంట్రాస్ట్ కలర్లో సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో సేమ్ ఇదే మనకి సేమ్ ఇలానే ఉంటుందన్నమాట. సేమ్ ఎంబ్రాయిడరీ బంచెస్, ఫ్లవర్ బంచెస్తో మనకైతే జరీ బార్డర్తో బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో అయితే వస్తుంది. మనకైతే ఇందులో ఉన్న అవైలబుల్ కలర్స్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కలర్లోనే మనకి ఎంత మీరు ఫ్యాబ్రిక్ చూసినట్టయితే షైనీగా ఉంది. నేను చెప్తున్నాను కదా, బయట అయితే ఎక్కడ కూడా దొరకవండి ఈ ప్రైజెస్కి అయితే. మనకి బయట ఈజీగా మనకి శారీ 8000 వర్క్ అయితే ఉంటుంది బయట అయితే. మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎందుకంటే ఈ లెనిన్ థ్రెడ్స్తో ఎంబ్రాయిడరీ చేయాలంటే కారీగర్స్ చాలా కాస్ట్లీగా తీసుకుంటారనమాట. చిన్న ఎంబ్రాయిడరీ వేయించినా మనకైతే 3000 వర్క్ అయితే తీసుకుంటారు చిన్నది వేయించిన. అలాంటిది శారీ మొత్తం కూడా పళ్ళులో అంత గ్రాండ్గా మనకి వేయాలంటే చాలా కాస్ట్లీ అయిపోతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మంచి క్వాలిటీ అయిన ఫ్యాబ్రిక్ కాటన్ సిల్క్లో మనకి మంచి జెరీ బార్డర్తో మొత్తం కూడా క్యూట్ క్యూట్ ఫ్లవర్ బంచెస్ ఇచ్చారు. అది కూడా ఎంబ్రాయిడరీతో ప్యూర్ హ్యాండ్ వర్క్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఈ ఎల్లో కలర్ బ్లౌజ్కి అయితే మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు ఈ శారీకి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ కాంబినేషన్ కూడా.
అండ్ ఇది వచ్చేసి నేను కట్టుకున్న శారీ అనమాట. సేమ్ కాకపోతే కొంచెం వేరియేషన్ అండి, సేమ్ ఫ్యామిలీకి చెందిందే. సో కలర్స్ అనేవి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 3865 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ ఈ ప్రైస్ ఎంఆర్పి మీద మనకైతే 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు శారీస్ హోల్సేల్ ప్రైస్లో కావాలి అనుకున్నా, బల్క్లో కావాలి అనుకున్నా, ఇప్పుడైతే మనకి పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది. ఇంకా ఈ ఆషాఢం సేల్లో అయితే అసలు మనకి ఎంత తక్కువ రేట్కి దొరుకుతాయంటే మన RATNA COLLECTIONS అయితే ఫేమస్, హోల్సేల్ ప్రైజెస్కి చాలా ఫేమస్ అండి. ఎందుకంటే మార్కెట్లో నడుస్తున్న ప్రతి TRENDING శారీ కూడా మనకి ఇక్కడ హోల్సేల్ ప్రైజెస్లో ఇస్తానని చెప్పేది మనకైతే తెలుసు. సో తప్పకుండా విజిట్ చేయండి. న్యూ కలెక్షన్ అయితే వచ్చింది. మీకు శారీస్ బల్క్లో కావాలి అనుకున్నా, హోల్సేల్ ప్రైజెస్కి కావాలి అనుకున్నా, పెట్టుబడులకి కావాలి అనుకున్నా, ఇప్పుడైతే మ్యారేజ్ సీజన్ వచ్చేసింది. సో ఇక్కడైతే న్యూ కలెక్షన్ వచ్చింది. సో తప్పకుండా RATNA COLLECTIONSకి విజిట్ చేయండి. సో ఈ రోజు నేను వచ్చేసాను కోటా శారీ అనమాట. కోటా శారీలోనే మనకి టిష్యూ మిక్స్ అండి. మార్కెట్లో ఇప్పుడైతే కోటా శారీస్ TRENDING లో ఉన్నాయన్నమాట. అది కూడా టిష్యూ శారీ మిక్స్తో ఉందన్నమాట. సో ఇది వచ్చేసి కోటా టిష్యూ మిక్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే, షైనింగ్ అయితే చాలా ఉంది. మనకి ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఇలా పింక్ ఇంకా డార్క్ పింక్లో లైక్ బంచెస్ అనమాట. లైక్ ఫ్లవర్స్, అక్కడక్కడ ఫ్లవర్స్ మొత్తం కూడా ఇలా వచ్చింది. మొత్తం కూడా ఇంకా డార్క్ ఇంకా లైట్ పింక్లో వచ్చాయి. ఈ శారీలో ఏంటంటే ఈ మోటివ్స్ ఉన్నాయి కదండి, ఫ్లవర్ మోటివ్స్ అనేవి మనకి ఎంబోజ్ అయి వచ్చాయండి శారీ మొత్తం కూడా. అండ్ ఇక్కడ మనం చూసేస్తే శారీలో కొంచెం శారీ స్టార్టింగ్లో మనకైతే ఇక్కడ మనకి హాఫ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, హాఫ్ మనకి డిజైన్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ కంటిన్యూషన్గా మొత్తం కూడా శారీ మొత్తం కూడా ఇలా మొత్తం మనకి ఆల్ ఓవర్ మంచి డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీలో మనం బార్డర్ చూసేసుకుంటే ఇంకా చాలా నీట్గా అండ్ సింపుల్గా నీట్గా మనకి జరీ బార్డర్ అయితే ఇచ్చాడు. అండ్ పళ్ళు చూసేస్తే మనకి పళ్ళులో కూడా మంచి షైనింగ్ టిష్యూ అనమాట. మీరు చూస్తున్నారు కదా మొత్తం కూడా ఎలా షైన్ అవుతుందో కోటా టిష్యూ మిక్స్ శారీ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. ఏదైనా ఫంక్షన్లో, నైట్ టైం ఫంక్షన్స్లో అయితే మీరే హైలైట్ అవుతారు. ఇది వచ్చేసి బ్లౌజ్. సో బ్లౌజ్లో ఏంటంటే మనకి గ్రీన్ లైన్స్ అయితే ఇచ్చారనమాట. చాలా లైట్గా కనిపిస్తుంది కానీ మొత్తం కూడా మనకి టిష్యూ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. లైట్ ఇప్పుడు పేస్టల్ కలర్స్ అనేవి చాలా ఫేమస్ TRENDING లో ఉన్నాయి కాబట్టి శారీ అయితే చాలా బాగుంది. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి పేస్టల్ కలర్ అండి. అన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మన RATNA COLLECTIONS వచ్చేసి మనందరికీ తెలిసినట్టయితే RATNA COLLECTIONSలో మనకి మార్కెట్లో ఎంత హైలీ ప్రైస్ ఉన్న శారీ కూడా ఇక్కడ హోల్సేల్ ప్రైజెస్కి అయితే దొరుకుతుందన్నమాట. ఏ TRENDING శారీ అయినా మనకి ఇక్కడ RATNA COLLECTIONSలో దొరుకుతుంది. సో మన RATNA COLLECTIONS వచ్చేసి కొత్తపేటలో beside doctors colony Sri Lakshmi white హౌస్లో షాప్ నెంబర్ వచ్చేసి 58, 59లో ఉందన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. సో మీరు చూస్తున్నారు కదా, ఇది కోటా టిష్యూ శారీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి పేస్టల్ కలర్ అనమాట. మీరు చూస్తున్నారు కదా టాజిల్స్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో మీరు చూస్తున్నారు కదా. టాజిల్స్ కూడా మనకు అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి గ్రే అని చెప్పొచ్చు. ఎంత క్యూట్గా ఉంది శారీ అయితే, ఇలా షైన్ అవుతుందో. నైట్ టైమ్స్ అయితే మొత్తం ఇలా మీరైతే హైలైట్ అవుతారనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 4390 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ MRP మీద 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. మీకు అడ్రస్కి ఏదైనా డౌట్ ఉన్నా స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మీరు డౌట్స్ అడగొచ్చు అనమాట. సో అంతేకాదండి, మీకు శారీస్ హోల్సేల్ ప్రైసెస్కి కావాలి అనుకున్నా, బల్క్లో కావాలి అనుకున్నా, పెట్టుబడులకి కావాలి అనుకున్నా, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి ఆషాఢం సేల్ కోసం మ్యారేజ్ సీజన్ వస్తుంది. సో మనమైతే న్యూ కలెక్షన్ మన కస్టమర్స్ కోసం అయితే న్యూ కలెక్షన్ అయితే తీసుకొచ్చాం. సో తప్పకుండా విజిట్ చేయండి Ratna Collectionsకి. మీకు నచ్చిన డిజైన్స్, మీకు నచ్చిన కలెక్షన్ని మీరు తీసుకెళ్ళొచ్చు.